Yeah hi friends, welcome to my channel. నేను మీనాని, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం ముంబైలో ఉన్నామండి, ఇండియాస్ ఫస్ట్ యాపిల్ స్టోర్ దగ్గర ఉన్నాం. సో ఈ యాపిల్ యొక్క ఫుల్ వ్లాగ్ మనం తీద్దాం ఫ్రెండ్స్, let's go. So ఈ యాపిల్ స్టోర్కి వెళ్దాం. యాపిల్ స్టోర్లో వెళ్ళి యాపిల్ స్టోర్లో ఉన్న యాక్సెసరీస్, మొబైల్స్ అన్నీ కూడా మనము ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go friends, వెళ్దాం ఫ్రెండ్స్, లోపలికి రండి. సో సెక్యూరిటీ చెక్ ఉండే, సెక్యూరిటీ చెక్ అనేది క్లియర్ చేశాను. సో ఇక్కడ చూడొచ్చు, యాపిల్ అఫీషియల్గా ఇండియాలో ఫస్ట్ టైం లాంచ్ చేసింది. ఇదే ఫస్ట్ స్టోరు, సెకండ్ ఢిల్లీలో ఉంది, కానీ ఇదే ఫస్ట్, ఇదే పెద్దది ఢిల్లీ కన్నా. Let's go. అది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదే ఇప్పుడు స్టోర్. సో ఇక్కడ స్టోర్లో మనకి ఏ యాక్సెసరీస్ కావాలన్నా కూడా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేస్తే కనుక మనకు fourteen pro, fourteen pro, fourteen pro, fourteen pro, ఇది మొత్తం ఫోర్టీన్ ప్రో. ఇది వచ్చేసి మనకు ఐఫోన్ ఫోర్టీన్ అండి. సో ఇందులో ఏంటంటే ఒక బెస్ట్ ఫ్యూచర్, మీకు ఏ ఫోన్ కావాలి అనుకున్నా కూడా ఎవరికి అడగాల్సిన అవసరం లేదు, మనమే ఇక్కడ చూడొచ్చు. కంపేర్ చేసుకోవాలంటే కంపేర్, ప్రైజింగ్ చూడాలంటే ప్రైజింగ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ monthly payment, full payment, in full, మన వేరియంట్ ఏది, ఏ వేరియంట్ కావాలో ఆ వేరియంట్. సపోజ్ ఇది ఇక్కడ మనకు ప్రైజింగ్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే పేమెంట్ చేయడానికి ఇక్కడ మనకు అడ్వైజర్స్ ఉన్నారు, అడ్వైజర్స్తో పిలిపించుకొని చేసుకోవచ్చు. అది మీకు ఏ ఫోన్ అయినా పర్లేదు, మీరు ఏ ఫోన్ కావాలనుకుంటే ఆ ఫోన్లోకి వెళ్ళి మనం ప్రైజింగ్ అనేది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ సంబంధించిన టేబుల్. ఇలాగే ముందుకెళ్తే కనుక ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ యొక్క టేబుల్. ఇది వచ్చేస్తే కనుక మొత్తం ఇక అన్నీ ఉన్నాయి. ఎస్సీ నార్మల్ ఓల్డ్ మోడల్ కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఐఫోన్ ఎస్సీ కూడా ఉంది. సో యా ఇది యా నెక్స్ట్ వచ్చేసి మనకు ఐప్యాడ్స్ కావాలి అనుకుంటే ఐఫోన్ యొక్క ప్యాడ్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. సో దీనికి కూడా ప్రైజింగ్ సేమ్. రైట్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు మ్యాక్ బుక్స్ కూడా ఉన్నాయి. కావాలి అనుకుంటే మీరు మ్యాక్ బుక్స్ కూడా ఇక్కడ నుంచి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు ఎక్స్ప్లోర్ చేసినాక అలసిపోయినాక ఇక్కడ కూర్చోవచ్చు. సో ఇలా కూర్చొని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి టేబుల్స్ అయితే లేవు, వాళ్ళే మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు. సో ఇందు సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేస్తే మనకు వెనక పెద్ద ఎల్ఈడి స్క్రీన్ తోటి ఐఫోన్ యొక్క అడ్వర్టైజ్మెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు గమనించవచ్చు.
నెక్స్ట్ మనం లోపలికి వెళ్తే కనుక యాక్సెసరీస్ ఉన్నాయి. మనం ఇప్పుడు యాక్సెసరీ పాయింట్ దగ్గర క్యాబిన్, ఇది వచ్చేసి యాక్సెసరీస్. సో ఇక్కడ అందరు ఐఫోన్ చూడడానికే వస్తుండ్రు. చూ చూసి ఎక్స్ప్లోర్ చేసి వాడి తర్వాత కూడా కొనొచ్చు. సో మనకు ఎవరికి ఏం ప్రైజెస్ అవసరం లేదు. మీరు ఒకవేళ కొనుక్కుంటా ఫిక్స్ అయితే కనుక మనకు అడ్వైజర్స్ ఇలా వస్తారు. వచ్చిన తర్వాత డైరెక్ట్గా మన కార్డు కానీ పేమెంట్ కానీ ఇచ్చేస్తే మనకు ఫోన్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇవి వచ్చేసి మనకు బ్యాండీ బ్యాడ్జెస్. సో ఈ విధంగా ఇక్కడ ఉన్న మొత్తం స్మార్ట్ వాచెస్. సో ఇక్కడ వచ్చేసి ఎయిర్ పాడ్స్ ఉన్నాయి. సో ఈ పార్ట్ మొత్తం ఎయిర్ పాడ్స్. సో ఇక్కడ వచ్చేసి మనకు ఏదైతే బ్యాండేజ్ కావాలో బ్యాండేజెస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్.
Here, here it is.
So మీరు ఏ ఫోన్ కొనుక్కుంటే ఆ ఫోన్కి సంబంధించిన పౌచెస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మీరు గమనించండి. సో ఇది ఫ్రెండ్స్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ వచ్చేసి కూడా మనకు పౌచెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మన కార్డు కూడా పెట్టుకోవచ్చు బ్యాగ్. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకు మ్యాక్ బుక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఇది నెక్స్ట్ కింద వచ్చేసి ఇదండి. సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. పైకి వెళ్ళేసి పైన ఏమున్నాయో చూద్దాం రండి friends.
Just putting on a show. Try to look to the heavens to tell us things that we beg to know. Like, what did this all mean? There's no tomorrow. Oh, you know, I try to find a perfect.
మనకు మెయిన్గా Mumbai రావడానికి రీజన్ ఇదేనండి, ఐఫోన్ యాపిల్ స్టోర్ చూడడానికి. సో ఇది అప్పర్ పార్ట్, పైన ఫస్ట్ ఫ్లోర్ లాగా ఉంది. సో ఇది వచ్చేసి మన ground floor. So ground floor కూడా చూసి
You've been on my way since day one. I wait every day since I'm gone. But the only thing I'm missing, only thing regretting is.
so అలా పైకి వచ్చేసిన వెంటనే ఇక్కడ వచ్చేసి మనకు save on Mac or iPad for university అని ఉంది కదా. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న మ్యాక్ బుక్ ఐప్యాడ్స్ అనేటి స్టూడెంట్స్ కోసం ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది ఒక టేబుల్. నెక్స్ట్ వచ్చేసి మనకు మళ్ళీ ఇక్కడే ఫోర్టీన్ కింద ఏమున్నాయి ఇక్కడ కూడా అవే ఉన్నాయి. కొద్దిగా ఇక్కడ ఏంటంటే యాక్సెసరీస్ ప్లస్ ఇక్కడ టీవీ కూడా ఉంది. అలాగే టీవీ ఫోర్ కే స్టిక్ కూడా ఉంది. రిమోట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ కొద్దిగా ఇక్కడ అక్కడ ఉన్న ప్రోడక్ట్స్ సేమ్ ఉన్నాయి కానీ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు పెన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఐఫోన్ పెన్సిల్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మొత్తం మ్యాక్ బుక్ కోసం మనకు పౌచ్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేశారు. సో ఇది నెక్స్ట్ ఇక్కడ వచ్చేస్తే మ్యూజిక్, మనకి ఏవైతే ఇయర్ పాడ్స్ తర్వాత సెట్ కదా. సో ఇక్కడ హెడ్సెట్ సో ఇక్కడ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్లూటూత్ స్పీకర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో యాపిల్ యొక్క బ్లూటూత్ స్పీకర్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. హోమ్ పాడ్ అని ఉంది కదా, సో ఇది.
Next ఇక్కడ వచ్చేసి మనకు adapters, thirty five watt adapter, twenty watt adapter, తర్వాత ఇక్కడ కేబుల్స్, యూఎస్బి కేబుల్స్, తర్వాత వన్ ఫార్టీ పవర్ అడాప్టర్, ఇవి ఇక్కడ మొత్తం అడాప్టర్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకు వైర్లెస్ సేఫ్ ఛార్జర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వైర్లెస్ సేఫ్ ఛార్జర్ వచ్చేసి మనకు మనకు type C cable, two meters యొక్క కేబుల్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు.
ఇక్కడ వచ్చేసి.
అలాగే ఐఫోన్ లో మనకు హెడ్ ఫోన్ జాక్ రాదు కాబట్టి head phone jack to type C pin అనేది కూడా ఇక్కడనే ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అరాక్యాడ్ అని ఉంది కదా, సో ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. తర్వాత మనం ఒకవేళ ఫోన్ పర్చేజ్ చేసుకున్నాక ఫోన్ యొక్క సెట్టింగ్స్ ఏవి సెట్ చేసుకోవాలన్నా మనకు ఫస్ట్ టైం యూజర్స్ ఉంటే యూజ్ చేయడానికి రాకపోతే ఈ టేబుల్ నుంచి ఛార్జింగ్ పోర్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి పవర్ సాకెట్ ద్వారా మనం ఛార్జింగ్ పెట్టి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసారు కదా India's first Mumbai official Apple store యొక్క ఫుల్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మీనాని మీకోసం channel. Thank you friends, have a nice day.